Hi dear YouTube family, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా గాజులు ఇచ్చి మరీ కొనుక్కునే వాళ్ళం కదా, అదేనండి kobbari mithai. Recipe ఎలా చేయాలో నాకు కూడా తెలీదు. మా అమ్మ దగ్గర అడిగి మరీ చేద్దామని అనుకున్నాను. కానీ కొంచెం అటుగా ఇటుగా ఇది ఫ్లాప్ అయ్యింది. కానీ టేస్ట్ వరకు పర్వాలేదు, ఒక మాదిరిగా వచ్చేసింది. సో అందుకే ఎలా చేయాలి అని అయితే షేర్ చేసుకోవడం లేదు. జస్ట్ నేను ఏ మిస్టేక్ చేస్తారో నాకే అర్థం కావడం లేదు. అమ్మ ఏం చెప్పిందంటే పాకం చెక్కి పాకంలా ఇలా ఉండాలి అనేసి పాకం గురించి చెప్పింది. కానీ నేనే బిల్డప్ ఇచ్చా, మనం పల్లీ చెక్కి చేస్తాం కదా, ఆ పాకం వస్తే సరిపోతుంది కదా అని అనేసి. కానీ పంచదారతో పాకం ఫస్ట్ టైం ఇలా తీయడం, ఎప్పుడు mithai తీయాలి అంటే mithai కావాలి అని చెప్పినా సరే అమ్మకి చేయమని దాన్ని ఈసారి నేను చేశాను. అందుకనేమో పప్పులో కాలేసాను, బాగా సక్సెస్ఫుల్ అయ్యింది. ఫస్ట్ పాకంలో ఉడికించుకోవాలో లేకపోతే పాకం రెడీ అయిన తర్వాత ఇవి వేసుకోవాలో తెలియక సగం టైం వేస్ట్ అయ్యింది. అలాగే ఈ ప్రాసెస్ కూడా అయ్యింది. ఫైనల్లీ అమ్మ చెప్పినట్టుగా కొంచెం ముద్దలా వచ్చింది. ఇంక నేను సౌండ్ వస్తుందేమో చూశాను, కానీ సౌండ్ ఏం రాలేదు. సర్లే ఫైనల్లీ వచ్చింది కదా, దీన్నే ప్లేట్లో పెట్టేద్దాం అని చెప్పేసి ప్లేట్కి అయితే ఆయిల్ పెట్టేసి ముందుగానే ఉంచుకున్నాను. అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారే వరకు వెయిట్ చేసా. చల్లారిన తర్వాత ఇలా ముక్క ముక్కల్లా వచ్చింది, కానీ చెక్కీలాగైతే రాలేదు. పర్లేదు, కొంచెం బాగానే చేశాను కదా అని సాటిస్ఫై అయ్యాను. మన డబ్బు మనం కొట్టుకోవడం తప్పేముందిలేండి. ఇంతకీ మీలో ఎంతమంది గాజులు ఇచ్చి మరీ mithai కొనుక్కున్నారు? కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.